Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక మన లోకి వెళ్తే ఈరోజు నేను మన మండపేట నుంచి ద్వారపూడి వరకు BusJourney చూపించబోతున్నాను. ఆ రూట్ చాలా చాలా చండాలంగా ఉంది. ఫుల్ ఆఫ్ పాట్ హోల్స్, తర్వాత మొత్తం మట్టి మట్టిగా ఉందన్నమాట. ఆ రోడ్డుని చూపించబోతున్నాను. మేమైతే మండపేట నుంచి విశాఖపట్నం వద్దాం అనుకున్నాం. ఫస్ట్ అయితే మండపేట నుంచి కాకినాడ, కాకినాడ నుంచి విశాఖపట్నం BusJourney అనుకున్నాం. కానీ bus journey nearly seven to eight hours పడుతుంది. అంత టైం బస్సులో ఉంటే చాలా చిరాగ్గా ఉంటుంది. సో అందుకని చెప్పేసి మేము వెంటకు వెంటనే ప్లాన్ బికి షిఫ్ట్ అయ్యామన్నమాట. ప్లాన్ బి ఏంటంటే మన మండపేట నుంచి ద్వారపూడి బస్సులో వెళ్ళి, ద్వారపూడి నుంచి సామర్లకోట ట్రైన్లో వెళ్ళి, సామర్లకోట ట్రైన్ ఉంది, ఆ ట్రైన్ ఎక్కేద్దాం అనుకున్నాం. ఎందుకంటే ట్రైన్ టికెట్స్ ఇవ్వటం లేదు కాబట్టి మేమైతే స్టేషన్కి వెళ్ళి ఒక ట్రైన్ కదా టికెట్స్ ఇస్తారని చెప్పేసి మాకు తెలుసు. సో ఆ ట్రైన్ ఫోర్ థర్టీకి ఉందన్నమాట. మేము త్రీ థర్టీకి ఇక్కడ బయలుదేరాం. సో ఇక్కడ నుంచి బస్సులో సామర్లకోట వెళ్ళాలంటే వన్ అవర్ పడుతుంది. అందుకని చెప్పేసి మేమైతే డైరెక్ట్గా ట్రైన్లో వెళ్దాం అనుకున్నాం. కానీ మరి ఏమవుతుందో చూడాలి. ఇంకా మీరు అబ్జర్వ్ చేయొచ్చు రూట్ ఎలా ఉందో. ఇదైతే మనకి మండపేట ఊరు అనమాట. ఈ రూట్లో మనకి తాపేశ్వరం, ఇప్పన్నపాడు, తర్వాత చిన్నద్వారపూడికి దారి వస్తాయన్నమాట. ఈ మూడు ఊర్లు వస్తాయి. మనకి మండపేట నుంచి ద్వారపూడి డిస్టెన్స్ వచ్చేసి సిక్స్ కిలోమీటర్స్. మనం ఆటోలో వెళ్ళామంటే అలా కాదనుకున్న ఒక అరగంట పడుతుంది. బస్సులో వెళ్తే ఒక పదిహేను నిమిషాల్లో వెళ్ళొచ్చు. అయినా ఈ రూట్ అంతా కూడా ఫుల్ పాట్ హోల్స్ ఉన్నాయి, తర్వాత ఫుల్ మట్టి ఉంది. మీరు మొత్తం రోడ్ చూడొచ్చు ఎలా ఉంటుందో. ఇదంతా కూడా మనకి తాపేశ్వరం ఊరు అనుకుంటా. ఇక్కడ తాపేశ్వరం కాజా చాలా బాగుంటుంది అంటారు. సో ఎవరైనా ఉంటే ఆ ఊరి గొప్పతనం చెప్పండి, ఇంకా ఆ ఊరి కాజా ఎలా ఉంటుందో చెప్పండి. ఇంకా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మనమైతే గతుకుల రోడ్లోకి వచ్చాం. చూసారా కింద రోడ్ ఎలా ఉందో, చాలా ఫుల్ పాట్ హోల్స్ ఉన్నాయి కదా. ఇంకా మనం చూసుకోవచ్చు పంట పొలాలు కనబడితే పంట పొలాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట. సో మనం ఇంకా ద్వారపూడి వెళ్ళడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. మేమైతే త్రీ థర్టీకి బస్సు ఎక్కాం. Three forty five to three fifty టైంలో దిగాం అనమాట అక్కడైతే. ఇంకా మనం చూసుకుంటే ఇక్కడ మనకు టెంపుల్ కూడా ఉంది లెఫ్ట్ సైడ్లో. చూడడానికి టెంపుల్ చాలా బాగుంది. రోడ్ బాగుంటే ఇంకా బాగుండు, కానీ రోడ్ బాగోకపోవడం వల్ల ఫుల్ గతుకులు ఉన్నాయన్నమాట. లేకపోతే నా BusJourney చాలా బాగుంటుంది. నేను చాలా ట్రై చేశాను ఈ వీడియో తీయడానికి, ఎందుకంటే అసలు చాలా కష్టం ఆ జర్నీ, ఆ జర్నీలో బస్సులో రికార్డ్ చేయడం. ఎందుకంటే మనకి గతుకులు, తర్వాత బస్ కూడా చాలా కొంచెం స్పీడ్గా వెళ్తుంది. తర్వాత కెమెరా బయటకు పెట్టి రికార్డ్ చేయడం అంటే అండ్ ఇంత స్టెబిలిటీ రావడం అంటే చాలా డిఫికల్ట్ అనమాట. చాలా ట్రై చేశాను అనమాట వీడియో కోసం. ఇంకా మనం చూసుకుంటే పక్కన రైస్ మిల్ ఉంది. ఇటుపక్క మనకి చాలా రైస్ మిల్ ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ పంట పొలాలు ఉన్నాయి కాబట్టి రైస్ మిల్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇంకా కొబ్బరి చెట్లు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి కదా. ఇదిగోండి, ఇంకా మనం లెఫ్ట్ చూసుకున్నాం అంటే మనకి కొబ్బరి చెట్లు కనబడతాయి, ఇంకా పంట పొలాలు కనబడతాయి. ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ అవుతున్నట్టు ఉంది, హౌస్ అనుకుంటా. ఇంకా మనం చూసుకుంటే ఆ పక్కన చెట్లు చూడొచ్చు, మొత్తం మసితో కొట్టుకున్నట్టు అయిపోయాయి అనమాట. అంటే పట్టేసుకుని మొత్తం బూడిదంతా పడిపోద్ది చూసారా, అలా ఉందన్నమాట. నేను అసలు షాక్ అయ్యాను. ఈ అరటి చెట్లు చూసారా ఎలా ఉన్నాయో, ఫుల్గా మొత్తం అంతా కూడా డస్ట్ పట్టేసి ఉన్నాయి. ఇంకా బస్ కూడా వెళ్ళింది చూసారా. ఇంకా రోడ్డు మీద చూసుకోవచ్చు, కిందకు చూస్తే మీకు రోడ్డు కనబడుతుంది, రోడ్డు ఎలా ఉందో. ఒక ఆయన అయితే ఓవర్టేక్ చేయడానికి ట్రై చేస్తున్నారు, కానీ మరి ఓవర్టేక్ చేయగలరో చేయలేరో. బస్సును ఓవర్టేక్ చేయడానికి కొంచెం కష్టమే, ఎందుకంటే బస్ కూడా కొంచెం స్పీడ్లో వెళ్తుంది. తర్వాత అటు నుంచి వచ్చే వెహికల్స్ కూడా వస్తూనే ఉన్నాయి. టర్నింగ్ వచ్చింది, సో ఆయన మళ్ళీ ఎటుపక్క వెళ్ళిపోయారనమాట. ఇంకా టర్నింగ్లో చూసుకోవచ్చు, ఇక్కడ కొంచెం రోడ్డు బాగున్నట్టుంది చూడడానికి. మరి ఇంకా ముందుకెళ్తే ఎలా ఉంటుందో చూడాలి. కానీ మొత్తం అంతా డస్టే ఉందన్నమాట, ఎక్కువ డస్టే అనమాట, ఫుల్ డస్ట్. తర్వాత ఇంతకుముందు ఇంకా చాలా దారుణంగా ఉండేదంట రోడ్డు. కొంచెం అక్కడక్కడ ఫ్లై యాష్ వేశారు, వేసి అలా కొంచెం ఫిల్ చేశారనమాట. మీరు చూసుకోవచ్చు, లారీ వెళ్తుంది. లారీ వెళ్ళడంతో ఆయన ఓవర్టేక్ చేయకుండా పక్కకి వెళ్ళిపోయారు. ఈ లారీ అయితే సడన్గా వచ్చింది, చూసారు ఎంత ధూళి వచ్చిందో, ఒకేసారి లేచింది. ఆ షాప్లోకి ఆ పక్కనున్న చుట్టుపక్కలలోకి వెళ్ళిపోతుంది డస్ట్ అంతా కూడా. ఇక్కడ చూసుకుంటే రోడ్డు చాలా దారుణంగా ఉంది, ఇంతకుముందు ఇంకా దారుణంగా ఉన్నట్టుంది ఇది. కానీ మనకి పైన మట్టి వేయడం వల్ల కొంచెం కవర్ అయిందనమాట, కానీ డస్ట్ ఎక్కువ పడుతుంది. ఈ రోడ్లో ఎప్పుడు వేస్తారో తెలియదు, కానీ వేస్తే చాలా బెటర్. మనకి ఇలా వెళ్తే కాకినాడ వెళ్తాం, అదే మనకు ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తే. అదే మనం వెళ్తున్న డైరెక్షన్లో వెళ్తే మనం ఎక్కడికి వెళ్తాం అంటే ద్వారపూడి వెళ్తాం అనమాట. ద్వారపూడి నుంచి మనం సామర్లకోట, సామర్లకోట నుంచి మళ్ళీ కాకినాడ వెళ్ళచ్చు. ఇంకా మనం ఇటు సైడ్ లెఫ్ట్ తీసుకుని వెళ్ళామంటే మనం ఎక్కడికి వెళ్తామంటే రాజమండ్రి వెళ్తాం అనమాట. ఇంకా మనకి అక్కడ నుంచి అనపర్తి, ఇంకా చాలా ఊర్లు ఉన్నాయి. ఆ వ్లాగ్స్ అన్నీ కూడా చేశాను. ఇంకా మీరు చూసుకోవచ్చు, అసలు మాకు మామూలు ట్విస్టులు తగలలేదు, ఆ ట్విస్టులన్నీ కూడా చెప్తాను. వైజాగ్ వచ్చే వరకు మేము వస్తామా రామనే టెన్షన్ ఉందన్నమాట, ఆ రేంజ్లో జరిగే అక్కడ ఇన్సిడెంట్స్ అయితే. సో మొత్తం నుంచి మొత్తం చూడండి, చాలా ఫన్ ఫన్గా ఉంటుందన్నమాట, మామూలు ఫన్ ఉండదు. ఇంకా మనం చూసుకుంటే అక్కడ పంట పొలాలు, వెనకొచ్చే డస్ట్ మామూలుగా లేవు కదా. పంట పొలాలు అయితే బాగున్నాయి, వెనకాల వచ్చే డస్ట్ మాత్రం చాలా దారుణంగా ఉంది. వెనకాల వచ్చే వాళ్ళు మాత్రం ఇంకా అయిపోయాడు ఇంకాడు మామూలుగా అవడు, ఎందుకంటే ఆ డస్ట్ మొత్తం వాడికే పడుతుంది. కార్ అయితే పర్వాలేదు, కానీ బైక్ మీద వచ్చేటికి చాలా ఇబ్బంది. సో తొందరగా రోడ్లు వేస్తే చాలా బాగుంటుంది నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా మనం చూసుకోవచ్చు, అక్కడ కనిపించే పంట పొలాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. మీకు బస్సు చూపిస్తున్నాను అనమాట. బస్సులో కూర్చొని ఆ సైడ్ విండో నుంచి చూస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. సో నాకు తెలిసి మీకు ఎలా అనిపిస్తుంది అంటే మీరు బస్సులో కూర్చొని జర్నీ చేసినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే చాలామందికి అలవాటు ఉంటుంది, బస్సులో సైడ్ విండోలో కూర్చున్నారంటే బయటకు చూస్తూ ఉంటారు, ఏం వస్తున్నాయి వెళ్తున్నాయి అని చెప్పేసి. సో అలవాటు మీకుందా? మీకుంటే చెప్పండి, లేదంటే లైట్. ఇంకా మనం చూసుకుంటే రైట్ సైడ్లో పంట పొలాలు చాలా అద్భుతంగా కనబడుతున్నాయి కదా. ఇంకా ఈ మధ్యలో ఇల్లు, మనమైతే ఏదో ఊరికి వచ్చాము. మీకు చెప్పా కదా ఎప్పనపాడు ఊరు వస్తుందని చెప్పేసి, అదే అనుకుంటా ఈ ఊరు. ఇంకా ఈ రోడ్లో వెళ్తే మనం ఎక్కడికి వెళ్తామంటే అదేనండి మన చిన్న ద్వారపూడికి వెళ్తాం అనమాట. అక్కడికి వెళ్దాం అనుకున్నాం కానీ మాకు కుదరలేదు, ఒకవేళ వెళ్ళి ఉంటే బాగున్నాం. ఈ లొకేషన్ చాలా బాగుంది కదా, అది ఈ వ్యూ చూడడానికి చాలా బాగుంది. దీనికన్నా అద్భుతమైన వ్యూస్ ఉన్నాయి. సో కమింగ్ వ్లాగ్స్లో చూడండి, చాలా బాగుంటుంది. నేచర్ లవర్స్కి అయితే చాలా నచ్చుతుంది స్పాట్, ఎందుకంటే అంత బాగుంది చూడడానికి. మొత్తం పంట పొలాలు, రోడ్డు తప్ప మిగిలినవి బాగున్నాయి. మీరు చూసుకోవచ్చు, మీ కింద కూడా చూపిస్తాను రోడ్డు ఎలా ఉందో, అప్పుడు మీకే అర్థమవుతుంది ఆ రోడ్ ఎంత దారుణంగా ఉందో. మీరు కింద చూసుకుంటే మొత్తం మట్టి మట్టిలాగా ఉందన్నమాట. అలా ఉండడం వల్ల ఎక్కువ డస్ట్ పైకి లేచి వెనకాల వచ్చిన పడుతుంది. చాలా ఇబ్బంది ఆ రూట్లో వెళ్ళాలి, బైక్ మీద వెళ్ళాలంటే. ఎందుకంటే ఆ ధూళి లేచి వెనక కళ్ళలో పడిందంటే ఇంకా ఇబ్బంది అవుతుంది. సో మీరు వెళ్ళేటప్పుడు ప్రాపర్ సేఫ్టీ ప్రికాషన్స్ వాడితే చాలా బెటర్ అనమాట. లైక్ హెల్మెట్ వేసుకుని వెళ్ళడం, ఇంకా స్పెట్స్ వేసుకుని వెళ్తే చాలా బెటర్, చాలా బాగుంటుంది అనమాట. సో మీరైతే మిగిలిన వ్యూస్ని మ్యూజిక్తో ఎంజాయ్ చేయండి. చివరిలో మీకు నేను ఎక్కడికి వచ్చానో చెప్తాను అనమాట.
ఇంతటి పచ్చటి పొలాన్ని చూసిన తర్వాత మనమైతే ద్వారపూడి దగ్గరకు వచ్చినట్టే. మీరు చూసుకోవచ్చు, మనకాల ఇంకొక బస్ కూడా వస్తుంది. సో మనమైతే ఆల్మోస్ట్ ద్వారపూడి దగ్గరకు వచ్చాం అనమాట. ద్వారపూడి నుంచి ద్వారపూడి రైల్వే స్టేషన్కి వెళ్తే మన వ్లాగ్ అయితే ఎండ్ అవుతుంది. సో మీరు చూసుకోవచ్చు, లెఫ్ట్లో ఉండే పంట పొలాలు అయితే చాలా చాలా బాగున్నాయి కదా. ఇంకా మనకైతే ద్వారపూడి ఊరు మొదలైపోయింది. ఇంకా లెఫ్ట్లో చూసుకుంటే మనకి షాప్స్ కనబడుతున్నాయి అనమాట, కానీ క్లోజ్లో ఉన్నాయి. మనకి ద్వారపూడిలో టెక్స్టైల్స్ తర్వాత క్లాతింగ్స్ చాలా తక్కువ వస్తాయి అండ్ చాలా బాగుంటాయని చెప్పి నేను విన్నాను. సో మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. మన టెంపుల్ పక్కనే ట్రేడర్స్ కాంప్లెక్స్ ఉంటుందన్నమాట. అక్కడ మనకి మొత్తం అన్నీ కూడా దొరుకుతాయి అనమాట. క్లాతింగ్ కానివ్వండి, తర్వాత చీరలు, లేడీస్ సంబంధించిన క్లాతింగ్స్ చాలా బాగుంటాయి అండ్ చాలా తక్కువ దొరుకుతాయి అనమాట. చాలామంది ఇక్కడ నుంచి కొనుక్కొని తీసుకెళ్ళి వేరే వేరే ఊర్లో అమ్ముతూ ఉంటారు. సో ఆ విధంగా కూడా మంచి ప్రసిద్ధి చెందింది ద్వారపూడి అనే ఊరు. సో మనమైతే ద్వారపూడి బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం. ఈ బ్రిడ్జ్ని జెడ్ మేడపాడు బ్రిడ్జ్ అంటారనమాట. ఇంకా మనం చూసుకోవచ్చు ఆ కొబ్బరి చెట్టు, సరే కొబ్బరి చెట్టు కాదండి అది అరటి చెట్టు. అరటి చెట్టు మీద అయితే మామూలుగా పడలేదు, మొత్తం అంతా డస్ట్ పడింది అనమాట. ఇంకా ఈ పక్కన ఉన్న చెట్ల మీద కూడా పడింది అలానే. సో మనం ఇక్కడ నుంచి రైటే తిరుగుతాం, రైటే తిరిగితే రైల్వే స్టేషన్కి వెళ్తాం అనమాట. ఇక్కడ జంక్షన్ వస్తుంది మనకి, ఇదిగోండి జంక్షన్ అయితే వచ్చింది. ఇదే మనకి ద్వారపూడి సెంటర్ అనమాట. ఇక్కడ నుంచి మనం మండపేట వెళ్ళొచ్చు, తర్వాత రాజమండ్రి, రాజనగరం కూడా వెళ్ళొచ్చు అనమాట. సో ఇంకా మనకైతే ఇక్కడ ఫ్లవర్స్ అయితే చాలా తక్కువ దొరుకుతాయి. ఇంకా మీకు కానీ ఇదిగోండి పక్కన లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు, బండి మీద మొత్తం పూలే ఉన్నాయి. సో చాలా తక్కువ దొరుకుతాయని చెప్పేసి నేనైతే విన్నాను అనమాట. సో మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా మనం కొంచెం ముందుకు వెళ్తే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేస్తాం. సో రైల్వే స్టేషన్కి వచ్చిన తర్వాత ట్రైన్ ఎక్కి జాగ్రత్తగా సామర్లకోట సామర్లకోట వైజాగ్కి వెళ్ళిపోవడమే. కానీ అంతా పర్ఫెక్ట్ జరిగితే ఓకే. ఏం జరిగింది అనేది రేపటిలో చెప్తాను. సో చూసేద్దాం అయితే మరి రేపు ఏమైందో, ఈరోజు ఏమైందో రేపు చూద్దాం. ఇంకా లెఫ్ట్లో చూసుకుంటే మనకి బోర్డు కనబడుతుంది మన ద్వారపూడి అని చెప్పేసి. సో ఇక మనం తెలుసుకుంటే ద్వారపూడి దాకా వస్తాం. ఇదిగోండి అలా పైకి వెళ్తే బ్రిడ్జ్ ఉంటుంది, ఇలా వెళ్తే రైల్వే స్టేషన్కి వెళ్తాం అనమాట. అదిగోండి మన ద్వారపూడి రైల్వే స్టేషన్ అదే. సో ఇక రేపు కంటిన్యూ అవుదాం. Thank you friends, thank you for valuable support. ఇలాంటి సపోర్ట్ చేస్తుంటాను అనుకుంటున్నాను. మీకు కానీ ఈ వ్లాగ్ నచ్చినట్టు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళని షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for valuable support.